మనం చూస్తున్నాం విజువల్స్ లో ఆ రాయి ఏ విధంగా వచ్చి జగన్ ఎడమ కంటిని పై భాగాన్ని తాకిందో మనం చూడొచ్చు. ఒక్కసారి ఈ వీడియో వాల్ విజువల్స్ లో కూడా మనం గమనించవచ్చు. ఎడమ పక్క నుంచే ఆ రాయి వచ్చి సీఎం జగన్ కంటికి తగలడం మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం. ఒక్కసారి అక్కడ దృశ్యం మొత్తం మనం చూసినట్లయితే చాలా అంధకారంగా కనిపిస్తోంది. ఆ సమయంలో అక్కడ విద్యుత్ కి తీవ్ర అంతరాయం కలిగింది అని చెప్తున్నారు. అయితే పక్కనే ఉన్న వెల్లంపల్లి కుడి కంటికి కూడా మరొక రాయి వచ్చి తగిలింది. అంటే అక్కడ ఉన్న ప్రజలు సీఎం జగన్ ని చాలా అభిమానంతో వాళ్ళు అభివాదం చేస్తూ ఉన్నారు. ఆయనకి ఆ ఆయన పైకి పూల జల్లు కురిపిస్తూ ఉన్న క్రమంలోనే ఆ పూలతో పాటు ఒక రాళ్ళు కూడా విసిరారు ఆగంతకులు. మనం చూడొచ్చు దృశ్యాల్లో మొత్తం కూడా అంధకారం అలముకుని ఉంది. ఆ సమయంలో కరెంటు కూడా లేదు అని చెప్తున్నారు. అప్పటికే పలుమార్లు విద్యుత్కి అంతరాయం కలిగింది. సరిగ్గా ఈ ఘటన జరిగిన సమయంలో కూడా అక్కడ విద్యుత్ లేదు అని చెప్తున్నారు. అదే క్రమంలో అంతా మొత్తం చీకటి అయిపోయిన తర్వాత జనాల్లో ఉన్న ఆగంతకులు రాయిని విసిరారు. ఇక్కడ మనకి ఇద్దరు మనుషులు ఇక్కడ మనకి చీకట్లో కనిపిస్తున్నారు. ఒకరు జగన్, ఆ పక్కనే మనకి వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా మనకి కనిపిస్తున్నారు. జగన్ కి ఫస్ట్ ఆ రాయి తాకింది, ఆ తర్వాత అదే రాయి వెళ్లి వెల్లంపల్లి శ్రీనివాస్ తలకి కూడా తాకింది. మనం స్పష్టంగా చూస్తున్నాం, చాలా వేగంగా వచ్చి ఆ రాయి తగలడంతో వెంటనే జగన్ ఆ రాయి నుంచి తప్పించుకోవడానికి కొంచెం పక్కకి ఒరిగారు. కానీ రాయి మాత్రం అప్పటికే ఆయన నుదుటి భాగానికి తగిలింది. కంటి పై భాగంలో, కనుబొమ్మ పై భాగంలో రాయి వచ్చి అతి వేగంతో తగలడం వల్ల వెంటనే చాలా షార్ప్ గా ఆయనకి గాయమయ్యి రక్తస్రావం కూడా జరిగింది. ఆ పక్కనే ఉన్న వెల్లంపల్లికి కూడా రాయి తగులుకుంటూ వెళ్లి ఆయన కంటి భాగం దగ్గర గాయం చేసి కింద పడిపోయింది. అయితే ఫోర్స్ గా రాయి వచ్చి ఊహించని ఘటన తలకి తగలడంతో కొద్ది ఆ కొద్ది ఇందులోనే ప్రమాదం తప్పింది అని చెప్పొచ్చు. ఎందుకంటే కింద కనుబొమ్మ కింద ఖచ్చితంగా కంటికి తగులుంటే మాత్రం కన్ను పోయే ప్రమాదం జరిగుండేది ఆ రాయి వచ్చిన వేగానికి. కానీ ఈ రోజు ఆయన అదృష్టవశాత్తు పెను ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. ఆ కంటికి తగలకుండా జస్ట్ కనుబొమ్మ పైన వచ్చి తాకడంతో త్రుటిలో పెను ప్రమాదం తప్పిందని చెప్పాలి. ప్రస్తుతం జగన్ ని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లి కుట్లు వేయిస్తారు అని చెప్తున్నారు. ఒక్కసారి మనం చూడొచ్చు, ఇక్కడ వెహికల్లో ఇద్దరు వ్యక్తులు మనకి కనిపిస్తున్నారు. ఈ రైట్ సైడ్ ఉన్న వ్యక్తి జగన్ అయితే, ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న వ్యక్తి వెల్లంపల్లి. ఈ రైట్ సైడ్ ఉన్న వ్యక్తి జగన్ కి ఫస్ట్ ఆ ఆ రాయి తగలడం, ఆ తరువాత అది వెళ్ళి వెల్లంపల్లికి తగులుతూ కింద పడిపోవడం జరిగింది. వెంటనే ఊహించని ఘటనతో ప్రతి ఒక్కరు కూడా షాక్ కి గురయ్యారని చెప్పాలి. మనం చూడొచ్చు, ఆ రాయి వస్తున్న ఫోర్స్ ని కూడా అక్కడ అందరికీ అభివాదం చేస్తూ ఉన్నారు సీఎం జగన్. ఆ రాయి వచ్చే క్రమంలోనే అభివాదం చేస్తూ ఉన్న జగన్ ఒక్కసారిగా రాయి తగలడంతో ఆ చేతులు అడ్డు పెట్టుకునే ప్రయత్నం అయితే చేశారు. కానీ అప్పటికే ఆ రాయి వచ్చి తలకి చాలా ఫోర్స్ గా తగిలింది. వెంటనే రక్తస్రావం జరిగింది. ఆ వెంటనే అక్కడే ఉన్న సెక్యూరిటీ సిబ్బంది అప్రమత్తమయ్యారు. వెంటనే ఆయన్ని వెహికల్లోకి తీసుకుని వెళ్ళి ఆ ప్రథమ చికిత్సను అందించారు. కానీ ఆ సమయంలో నొప్పితో విలవిలలాడిపోయినట్లుగా చెప్తున్నారు సీఎం జగన్. వెంటనే కూడా ఆ గాయం ఎక్కడైతే తగిలిందో ఆ గాయం దగ్గర తీవ్ర రక్తస్రావం జరిగి వాపు కూడా వచ్చింది. అయితే రెండు కుట్లు పడతాయి, మీరు అర్జెంటుగా ఫస్ట్ ఈ యాత్రని ఇక్కడితో నిలిపివేయండి, మీకు రెస్ట్ అవసరం, విశ్రాంతి అవసరం అని డాక్టర్స్ చెప్పినప్పటికీ కూడా ఆయన ఏమాత్రం విరామం తీసుకోకుండా మళ్ళీ బస్సు యాత్రని కొనసాగించారు. ఒక్కసారి మనం ఈ దృశ్యాన్ని అంతటినీ చూస్తే ఎక్కడ కూడా మనకి విద్యుత్ అనేది కనిపించట్లేదు. కార్ లైట్, బస్సుకున్న లైట్లు, అక్కడ ఉన్న వెహికల్ లైట్లు తప్పితే మనకంతా కూడా అంధకారం నెలకొని ఉన్న దృశ్యాలు ఇవి. ఇక్కడ ఈ వెహికల్ కనిపిస్తోంది కదా, ఇక్కడ మనం ఒక్కసారి ఫ్రీజ్ చేయండి పీసీఆర్. ఇక్కడ మనం చూస్తున్న రైట్ సైడ్ లో సీఎం జగన్, ఈయన లెఫ్ట్ సైడ్ లో ఉన్న వ్యక్తి వెల్లంపల్లి. ఫస్ట్ ఆ రాయి వచ్చి సీఎం జగన్ కి డైరెక్ట్ గా తలకి తగిలింది. ఆ తరువాత పక్కనే ఉన్న వెల్లంపల్లికి కూడా ఆ రాయి రాసుకుంటూ వెళ్ళిపోయింది. తలకి తీవ్రంగా గాయం కావడంతో అక్కడ వెంటనే ఆయన పక్కకి ఒరిగిపోయారు. ఆ రాయిని తప్పించుకోవడానికి చేతులు అడ్డంగా పెట్టుకున్న దృశ్యాన్ని కూడా మనం చూస్తున్నాం. అయితే ఎవరో క్యాటర్ బాల్ ఉపయోగించి గురి పెట్టి ఒక పక్కా ప్రణాళిక ప్రకారం ముందు అనుకున్న దాని ప్రకారమే ఆ స్పాట్ కి ఆ బస్సు వచ్చి చేరుకున్న తరువాత కరెంట్ ఆఫ్ అయిపోవడం, వెంటనే జనాలు హర్షధ్వానాలు చేస్తూ పూలు చల్లుతూ ఉన్న క్రమంలోనే ఆ పక్కన బిల్డింగ్ పై ఉన్న ఆకతాయి వ్యక్తులు రాళ్లు విసరడం జరిగినట్లుగా పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. ఒకసారి మనం అక్కడ దృశ్యాన్ని చూసినట్లయితే బస్ పైన ఉన్న ఇద్దరు వ్యక్తులు మనం చూస్తున్నాం. రైట్ సైడ్ ఉన్నది సీఎం జగన్, లెఫ్ట్ సైడ్ ఉన్నది వెల్లంపల్లి. మనం చూడొచ్చు ఆ రాయి వచ్చి ఇక్కడ సీఎం జగన్ కి తాకుతూ ఆ రాయి వెళ్ళి మళ్ళీ ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ తలకి కూడా తగలడం జరిగింది. వెంటనే ఊహించని ఆ ప్రమాదంతో ఒక్కసారిగా వాళ్ళు ఆ రాయి తగలగానే పక్కకి ఒరిగినట్లుగా అయ్యారు. చేతులు అడ్డం పెట్టుకున్నారు, కానీ వెంటనే తేరుకున్నారు. కానీ అప్పటికే జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. సరిగ్గా కనుబొమ్మ పైన తగిలింది కాబట్టి ఈ రోజు పెద్ద ప్రమాదం నుంచి ఆయన బయటపడ్డారు. కానీ కొంచెం ఒక్క రెండు ఇంచుల కిందకొచ్చి కంటికి తగిలున్నా కూడా ఆ వచ్చిన ఫోర్స్కి కన్ను పోయే ప్రమాదం వచ్చుండేది. కానీ ఇప్పటికే మనం చూస్తున్నాము ఆయన ఎంతో మనోధైర్యంతో మొక్కవోని దీక్షతో ఆయన ఆయన బస్సు యాత్రని అలాగే కొనసాగించారు. తన కోసం వచ్చిన జనాల్ని ఏమాత్రం నిరుత్సాహపరచకూడదు అన్న ఉద్దేశంతోనే ఆయన ఆ బస్సు యాత్రని కొనసాగిస్తూ ఎక్కడైతే ఈ రోజు నైట్ స్టే చేయాల్సి ఉందో ఆ ప్రాంతానికి చేరుకున్నారు. అయితే ప్రస్తుతం అయితే ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వెళతారు. విజయవాడ ఆసుపత్రికి సీఎం జగన్ ఆల్రెడీ చేరుకున్నట్లుగా తెలుస్తోంది. కేసరపల్లి నుంచి ఆయన బయలుదేరారు. అక్కడికి వెళ్ళిన తర్వాత చికిత్స తరువాత చికిత్సను కొనసాగిస్తారు. అయితే డాక్టర్స్ ఆ సమయంలోనే చెప్పారు ఆయనకి, మీకు కుట్లు పడతాయి, చాలా లోతుగా గాయం జరిగింది, రక్తస్రావం కూడా జరిగింది కాబట్టి మీకు చాలా విశ్రాంతి అనేది అవసరమని డాక్టర్స్ సూచించినప్పటికీ కూడా ఆయన బస్సు యాత్రను కొనసాగించారు. ప్రస్తుతం ఇప్పటికే ప్రాథమిక చికిత్స పూర్తయింది కాబట్టి ఆయనకి నెక్స్ట్ విజయవాడ ఆసుపత్రికి సీఎం జగన్ బయలుదేరినట్లుగా తెలుస్తోంది. అక్కడ ఆయనకి ఆయనకు తగిలిన గాయానికి మళ్ళీ రెండు కుట్లు కూడా పడతాయని చెప్తున్నారు. ఒక్కసారి మనం ఆ విజువల్ ని చూడొచ్చు. పూర్తిగా అంధకారంలో మనకి కనిపిస్తోంది విజువల్. కేవలం ఒక బస్ మీద ఇద్దరు వ్యక్తులు నిలబడినట్లుగా మాత్రమే మనకి ఆ దృశ్యంలో కనిపిస్తోంది. ఇక్కడ ఇది రైట్ సైడ్ నిలబడ్డ వ్యక్తి జగన్ అయితే లెఫ్ట్ సైడ్ నిలబడ్డ వ్యక్తి వెల్లంపల్లి. ఇక్కడ జగన్ కి ఫస్ట్ ఆ రాయి వచ్చి తాకడంతోనే ఆ తరువాత మళ్ళీ అదే రాయి వెల్లంపల్లిని రాసుకుంటూ వెళ్ళిపోయింది. దాన్ని బట్టి ఎంత ఫోర్స్ఫుల్ గా ఆ రాయి వచ్చింది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అక్కడ జస్ట్ ఒక రెండు ఇంచుల కిందకొచ్చి రాయి తగిలినా కూడా ఈరోజు సీఎం జగన్ కి ఆ కన్ను పోయి ఉండేది. మనం చూడొచ్చు ఇక్కడ ఈయన జగన్, ఈయన వెల్లంపల్లి. ఫస్ట్ సీఎం జగన్ కి ఆ కంటి రాయి వచ్చి ఫోర్స్ఫుల్ గా తగిలిన తర్వాత అదే రాయి మళ్ళీ ఇక్కడున్న వెల్లంపల్లికి తగిలి ఇద్దరు కూడా పక్కకి ఒరిగిపోయారు. వెంటనే సెక్యూరిటీ సిబ్బంది అప్రమత్తమయ్యారు. ఒక్క క్షణం అర్థం కాలేదు ఏం తగిలింది అనేది. కానీ అప్పటికే రక్తస్రావం అవుతున్న సీఎం జగన్ ని చూసి, అక్కడ పడి ఉన్న రాళ్లను చూసి వాళ్ళకి సిచ్యువేషన్ ఏంటి అనేది అర్థమైంది. ఇమ్మీడియట్ గా సెక్యూరిటీ సిబ్బంది అంతా అలర్ట్ అయి ఆయన్ని బస్ పై నుంచి దించి కిందకు తీసుకుని వెళ్లి ప్రాథమిక చికిత్సను అందించారు. ప్రస్తుతం జీజీహెచ్ ఆసుపత్రిలో జగన్ కి చికిత్స చేస్తున్నట్లుగా తెలుస్తోంది. విజయవాడ ఆసుపత్రికి తరలించినట్లుగా మనకి కనిపిస్తోంది. మనం చూస్తున్న దృశ్యాలు ఆ సమయంలో కరెక్ట్ గా రాయి వచ్చి తగిలిన సమయంలో అక్కడ సిచ్యువేషన్ ని మనకి ఇక్కడ చూపిస్తున్నారు. సరిగ్గా సీఎం జగన్ ప్రయాణిస్తున్న బస్సులో రైట్ సైడ్ మనకి సీఎం జగన్ ఉంటే లెఫ్ట్ సైడ్ వెల్లంపల్లి ఉన్నారు. ఫస్ట్ ఆ రాయి వచ్చి సీఎం జగన్ కి తాకి ఆ తర్వాత అక్కడి నుంచి రాసుకుంటూ వెళ్ళి పక్కనే ఉన్న వెల్లంపల్లి కంటి మీదుగా దూసుకుపోయింది. ఇద్దరికీ కూడా ఈ ఘటనలో తీవ్రంగా గాయమైంది. నుదుటి భాగంలో సీఎం జగన్ కైతే చాలా లోతుగా గాయం తగలడంతో తీవ్ర రక్తస్రావం జరిగి ఆ ప్రాంతమంతా కూడా వాచిపోయి తీవ్రంగా నొప్పి ఫీల్ అయ్యారాయన.